jangareddigudemలో 4వ వార్డు పరిధిలో ఇందిరానగర్ నందు మా గ్రామం మా వార్డు కార్యక్రమం నిర్వహించారు. వార్డు ఇన్ఛార్జ్ చిప్పాడ వెంకన్న అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్చిరాజు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు తదితరులు హాజరయ్యారు. 4వ వార్డులో చేసిన సంక్షేమం, అభివృద్ధి గురించి సీనియర్ కౌన్సిలర్ అయినాల రమణమూర్తి వివరించారు. ప్రజల వద్దకే పాలన అందిస్తున్న చరిత్ర వైఎస్ఆర్సీపీకే దక్కుతుందని వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మికి పలు సమస్యలపై అర్జీలు అందజేశారు. డ్వాక్రా సమావేశాలకు స్థలం కేటాయిస్తే భవనం నిర్మించుకుంటామని మహిళలు తెలియజేశారు. అమ్మ ఒడి రావడం లేదని, లేఅవుట్లో స్థలాలు ఇప్పించాలని, డ్రైనేజ్ వ్యవస్థ క్రమబద్ధీకరించాలని తదితర సమస్యలను మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి దృష్టికి తీసుకువెళ్లారు.
అదేమో అవ్వట్లేదు, కానీ ఈసారి కంపల్సరీగా మాకు చేసి పెట్టండి. ఎందుకంటే డ్వాక్రా మీటింగ్ పెట్టుకోవడానికి అసలు మాకు ప్లేస్ లేదు. మేము ఏదైనా షెడ్ వేసుకుంటామండి, అందుకనండి.
స్థలం హ్యాండ్ చేస్తే మేము
స్థలం ఈ స్థలం
అధికారులతో మాట్లాడి నేను చేసి పెడతాను.
అది ప్రాబ్లం సాల్వ్ అయింది అన్నారు కాబట్టి 2 సార్లు
ఏంటమ్మా ఇది?
ప్రాపర్టీ లేదు అసలు.
వేరే ప్రాపర్టీ లింక్ అవడం వల్ల అమ్మోడు ఆగిపోయింది. దానికి సంబంధించి గ్రీవెన్స్ అనేది ఆల్రెడీ రైజ్ చేసేవాడిని, మనీ పడుతుంది చేసేవాడు.
ఈ మన వెల్ఫేర్ రాలేదు ఇవాళ.
ఆ అమ్మఒడి స్కీమ్ చూసేది నిన్నే సార్, ఎడ్యుకేషన్.
మూర్తి గారు నోట్ చేయండి.
వేదిక అలంకరించిన ఇప్పుడు వీరాంజనేయులు గారికి, కమిషనర్ గారు భవానీ ప్రసాద్ గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. మన వాడనే ప్రోగ్రాం ప్రవేశపెట్టాము. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడిని కూడా లక్షాధికారులు చేశారు. అమ్మఒడి కానీ చేయూత కానీ ఇలాంటి పథకాలు ఎన్నో పెట్టారు. గత ప్రభుత్వంలోనే అది చేస్తాను ఇది చేస్తాను అన్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేసింది లేదు. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకి రేషన్ అన్నది మన ఇంటి దగ్గరికే వస్తుంది. పెన్షన్ ఎక్కడికో వెళ్ళి లైన్లో నుంచి అది వస్తుందో రాదో కూడా తెలియని దుస్థితిలో ఉండేవాళ్ళం మనం. ఇప్పుడు డైరెక్ట్గా మన వాలంటీర్ల ద్వారా మన ఇంటికి తెల్లారగట్ల 5ంటికి మన డోరు కొట్టి ఇస్తున్నారు. మన ముఖ్యమంత్రి వర్యులు మాటిస్తే మడం తిప్పరు. అలాంటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం గెలిపించుకుని మళ్ళీ మన ఆశీస్సులు భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
40 సంవత్సరాల్లో మీరు చేస్తున్న తప్పులేంటో తెలుసా? అధికారంలో ఉన్న పార్టీని గెలిపించరు. ఇక్కడ ఈ jangareddigudem పట్టణంలో ఈ ఇందిరానగర్ కాలనీ ఒక తండా కన్నా దారుణమైన పరిస్థితిలో ఉంది ఇది. ఎందుకంటే పైన మున్సిపల్ చైర్మన్ ఏదైతే అది గెలిపించరు. ఇక్కడ 2014లో అదే తప్పు చేశారు, 2021లో అదే తప్పు చేశారు. మన అధికారంలో ఉన్న పార్టీకి మీరు సపోర్ట్ చేస్తే ఈ వార్డు అంతా కూడా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, మొత్తం వ్యవస్థ అంతా మారద్ది.
ఈ పేట కన్నా తర్వాత ఇక్కడ మన పాత బస్ స్టాండ్ పక్కన అటల్ ఫ్యాక్టరీ జగజ్జీవన్ నగర్ దీని తర్వాత ఇచ్చారు. సందులు అడ్డు రోడ్లు సేమ్ ఇదే ఉత్తర దక్షిణ రోడ్లు, తూర్పు పడమర అడ్డు రోడ్లు మొత్తం అయిపోయింది. 2024 ఎలక్షన్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోండి. ఈ రోజు ఈ రాష్ట్రంలో 2014 to 19 వరకు చంద్రబాబు నాయుడు హయాంలో ఒక ఇంటికి పెన్షన్ వచ్చేది కాదు, ఒక ఇంటికి రేషన్ వచ్చేది కాదు, ఒక చేయూత వచ్చేది కాదు, ఒక అమ్మఒడి వచ్చేది కాదు. విద్యార్థులు చదువుకోవడానికి ఒక విద్యా దీవెన, వసతి దీవెన ఏమి వచ్చేది కాదు. గతంలో ఈ మన ప్రభుత్వ బడి ఎలా ఉండేది, 2014 to 19 Chandrababu Naidu ప్రభుత్వం ఎలా ఉండేది, ఇప్పుడు 2019 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈ ప్రభుత్వ బడి ఎలా ఉంది ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను.